హలో అందరికీ, welcome to our channel. ఈరోజు అయితే ఒక స్పెషల్ రెసిపీ అయితే చూపిస్తున్నాను. ఇదైతే చాలా ఓల్డ్ది, అమ్మమ్మ కాలం నాటిది. ఏంటిదంటే శనంగి ఆకు పొడి. చూడండి, ఇది వీటికి కావాల్సినవి శనంగి ఆకు, ఎండుమిర్చి, మిరియాలు, వెల్లుల్లి ఇలా పొట్టు తీసుకొని పెట్టుకోవాలి. కరివేపాకు, నువ్వులు, చింతపండు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు. ఇప్పుడు ఎలా చేసుకుందామో ప్రాసెస్ అయితే చూపిస్తాను. అంతలోపు అయితే వీడియో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. పక్కనున్న బెల్ బటన్ని ఆన్ ఆన్లో పెట్టుకోండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే ఎలా చేయాలో చూపిస్తా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. స్టవ్ ఆన్ చేసుకొని ఇలాంటి కడాయి అయితే పెట్టుకోండి. కొంచెం మందంగా ఉండాలి. కడాయి వేడైన తర్వాత ఈ ఆకుని ఈ ఆకును వేసుకొని వేయించుకోవాలి. కొంచెం సిమ్లో పెట్టుకొని మంచిగా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. దీంతో పాటు కరివేపాకు కూడా ఈ కప్పు అయితే తీసుకున్నాను. కరివేపాకుతో పాటు సిమ్లో పెట్టి వేయించుకోవాలి, ఎందుకంటే ఇది తొందరగా మాడిపోతుంది. సిమ్లో పెట్టుకొని ఇలా వేయించుకోవాలి. దీంట్లో ఉన్న తేమ మొత్తం పోయే వరకు ఇలా సిమ్లో పెట్టుకొని మాత్రమే వేయించుకోవాలి. ఇది వేయించుకోవడానికి ఎక్కువ టైం పడుతుంది. తర్వాత ప్రాసెస్ అయితే సింపుల్గా చేసుకోవచ్చు. వేడి వేడి అన్నంలోకి కానీ ఇడ్లీలోకి కానీ చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. చూడండి, ఇలా గలగలలాడే వరకు వేయించుకోవాలి. దీనిలో ఉన్న తేమంతా పోయే వరకు ఇలా సిమ్లో పెట్టుకొని మాత్రమే వేయించుకోవాలి. ఓపికతోటైతే వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత వేగిన తర్వాత ఇలా వేరే దాంట్లోకి తీసుకొని చల్లార్చుకోవాలి. చూడండి, ఇదైతే పక్కన పెట్టుకుందాం, అంతలోపు చల్లగా అయిపోతుంది. తర్వాత మళ్ళీ ఇదే కడాయి పెట్టుకొని వేరే ప్రాసెస్ అయితే చూద్దాం.
కడాయి పెట్టి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసి ఇవి ఎండుమిర్చి ఉన్నాయి కదా, ఎండుమిర్చిని సిమ్లో పెట్టి వేయించుకోవాలి. ఈ కలర్లో వేయించుకుంటే సరిపోతుంది, మరీ ఎక్కువ మాడగొట్టుకోవద్దు. ఇలా ఇవి వేయించిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాము. ఇలా ప్లేట్లోకి తీసుకొని ఇవి కూడా పక్కకు పెట్టేసి తర్వాత మళ్ళీ ఇంకొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ అయితే ఎక్కువ పడదు, కొంచెమే పడుతుంది. ఆయిల్ వేడి వేడైన తర్వాత కొంచెం శనగపప్పు అయితే వేసుకుంటున్నా. చూడండి, దీంతో శనగపప్పు వేసుకొని ఇలా వేయించుకోవాలి. ఆ శనగపప్పు కొంచెం వేగిన తర్వాత మినప్పప్పు వేసుకోవాలి. వీటన్నిటిని దోరగా వేయించుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టి వేయించుకోవాలి, ఎందుకంటే లోపల పచ్చివాసన పోవాలి కాబట్టి సిమ్లో పెట్టి వేయించుకోండి. అవి వేగేటప్పుడు కొన్ని మిరియాలు అయితే వేసుకోవాలి. కొన్నే వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవద్దు, ఎందుకంటే ఎండుమిర్చి వేసినాం కాబట్టి. అందుకనే మిరియాలు అయితే కొన్నే వేసుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది. అవి అలా వేగిన తర్వాత కొన్ని నువ్వులు వేసుకుందాం. నువ్వులు అయితే ఖచ్చితంగా వేసుకోవాలి. నువ్వులు వేసుకొని ఒకసారి ఇలా కలుపుకుంటే అవి వేగిన తర్వాత కొంచెం జీలకర్ర అయితే వేస్తున్నాను. కొంచెం వేసుకోండి, అందాజతో అందాజతోటి జీలకర్ర అయితే వేసుకొని ఇలా కలుపుకోండి. చూడండి, ఇలా గోరు ఇలా దోరగా వేగితే సరిపోతుంది, మరీ ఎక్కువ మాడగొట్టద్దు, ఎందుకంటే పొడి చేదవుతుంది. అంతే. ఇవి వేగిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకొని ఇవన్నీ చల్లార్చుకోవాలి. చల్లారిన తర్వాతనే మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ ఎలా పట్టుకోవాలో చూపిస్తాను. ఇవన్నీ అయితే చల్లారినాయి చూడండి. ఇవి కూడా మొత్తం పప్పులు చల్లారిపోయినాయి. ఇప్పుడైతే మిక్సీ పట్టుకుందాము. ముందైతే ఒక మిక్సీ గిన్నె తీసుకొని ఫస్ట్ ఈ పప్పు మిశ్రమాన్ని వేసుకోవాలి. ఇదన్నీ మొత్తం మిక్సీలో అయితే వేసుకోవాలి. తర్వాత ఈ ఆకునైతే వేయించుకున్న ఆకును కూడా వేసుకోవాలి.
ఇవేమో ఎండుమిర్చి, ఇవి కూడా వేసుకోవాలి. ఎల్లిపాయలు పొట్టు తీసి పెట్టుకున్నాం కదా, ఇవి కూడా వేసుకోవాలి. ఇంకా చింతపండు, నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, దీనికి రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. వేసు వేసుకొని మిక్సీ అయితే పట్టుకోవాలి. మిక్సీ పట్టిన తర్వాత చూపిస్తాం మళ్ళీ. మిక్సీ అయితే పట్టుకున్నా చూడండి, ఇలా పొడి పొడిగా ఉంటే సరిపోతుంది. ఇలా అక్కడక్కడ పప్పులు ఉండాలి, కచ్చపచ్చగా పట్టుకోవాలి. పప్పులు తాకుతుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అంతే అండి, సింపుల్గా వేసుకోవచ్చు. కాకపోతే కొద్దిసేపు అయితే ఒక ఇలా ఇలాంటి బౌల్లో వేసుకొని చల్లార్చుకోవాలి. చల్లార్చుకున్న తర్వాత ఒక గాజు సీసాలకు ఎత్తుకుంటే సరిపోతుంది. ఎంతో సింపుల్గా ఇంట్లోనే శనగాకు పొడి చేసుకోవచ్చు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.